హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. రైతులకు లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ సర్కార్ ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఆయన 15 ఆగస్టు వేడుకల్లో మొన్న పాల్గొన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని గతంలో చెప్పామని కూడా ఆయన అన్నారు. ఆ విధంగా చెప్పినట్లుగానే ఇప్పటి వరకు రెండు విడతల్లో 1,50,000 వరకు ఉన్నటువంటి రుణమాఫీ చేసి రైతులకు అప్పులు ఊబిల నుండి బయటకు తెచ్చామని ఆయన అన్నారు. అదేవిధంగా ఈరోజు మూడో విడతకు సంబంధించి కూడా రుణమాఫీ చేయబోతున్నామని ఆయన ఆ రోజు చెప్పారు. దానికి సంబంధించిన రుణమాఫీ 1,50,000 నుండి 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయనున్నట్లు చెప్పారు. ఇది కూడా ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ వరకు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదని, అదేవిధంగా అర్హులైనటువంటి రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని ఆయన భరోసా కూడా ఇచ్చారు. దానికి సంబంధించి కూడా రోజు కొంత సమయాన్ని వెచ్చించుకొని దీనికి సంబంధించి చేయడం జరుగుతుంది. రుణమాఫీ కాని వారు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రుణమాఫీ జరగాలని వారి కోసం ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అదేవిధంగా తప్పకుండా వారందరికీ రుణమాఫీ జరిగేలా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు కీలక ప్రకటన కూడా అమలు చేయడం జరిగింది. త్వరలో రైతు భరోసా పథకాన్ని కూడా ప్రారంభించనున్నట్లు చెప్పారు. రైతు భరోసా విధి విధానాలను కూడా రూపొందించినట్లు కూడా చెప్పారు. ఇదిలా ఉంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా అండగా ఉండేందుకు రైతు పథకంలో పెట్టుబడి సాయం కింద ఏడాదికి 10,000 రూపాయలు అయితే ఆర్థిక సాయాన్ని అందించింది. ఇటీవల జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పథకానికి రైతు భరోసాగా పేరు మార్చుతూ ఏడాదికి ఎకరాకు 15,000 ఆర్థిక సాయాన్ని కూడా అందించనుందని చెప్పింది. ఇదిలా ఉంటే వాస్తవానికి జూన్, జూలై నెలల్లో రైతు బంధుకు సంబంధించిన పెట్టుబడి సాయం అందాల్సి ఉండగా ఈ రుణమాఫీ ప్రక్రియలో ఈ పథకం అమలుకు ఆలస్యం అయితే అయిందని పార్టీ వర్గాలు కూడా చెప్పారు. ఇదిలా ఉంటే ఈ పథకానికి నిధులు ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. దానికి సంబంధించి వేచి చూడాలని ఉంది. ఈ విధంగా 15,000 రూపాయలకు సంబంధించి రైతుకు సంబంధించి రైతు భరోసా కింద రైతు బంధును ఈ విధంగా 5,000 రూపాయలు అయితే పెంచుతూ మొత్తానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఈ విధంగా ఇవ్వబోతున్నారు రైతుల కోసం. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.